Praise the Lord. దేవుని వాక్యం నుండి సంఖ్యాకాండము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడో వచనం చదువుకుందాం. ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతం ఉన్నట్టు కాదు, ఆయనను చూచుచున్నాను గాని సమీపమున ఉన్నట్టు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును. అది మోయాబు ప్రాంతములలో కొట్టును, కలహవీరులందరినీ నాశనము చేయును. బిలాము ఇశ్రాయేలీలకు చెందినవాడు కాదు, కానీ దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలను ఆశీర్వదించడానికి దేవుడు తనను ఉపయోగించుకున్నాడు. నీ సొంత వారు నిన్ను గుర్తించకుండా, నిన్ను ఆశీర్వదించే పరిస్థితిలో లేకుండా, లేదా నిన్ను పో నీ యొక్క పనిని అప్రిషియేట్ చేసే పరిస్థితిలో లేదని నువ్వు ఎప్పుడూ మరి బాధపడుతున్న పరిస్థితి, మరి అందరం ఎదుర్కొంటున్న పరిస్థితి. దేవుడు బిలాముని ఏర్పరచుకున్నాడు. తన ఇశ్రాయేలీలకి ఎటువంటి సంబంధం లేని వాడిని ఏర్పరచుకొని మరి ఇశ్రాయేలీలను ఎంతగానో దీవించేటువంటి విధంగా వాడుకున్నాడు. నిన్ను అందరూ సర్వ ప్రపంచం కూడా నిన్ను పొగుడుతుంది లేదా నిన్ను గుర్తిస్తుంది అని ఈ వాక్యము ద్వారా మనము దేవుని చేత హెచ్చరించబడుతున్నాము, బలపరచబడుతున్నాము. నక్షత్రము యాకోబులో నుంచి ఉదయించును. దేవుని యొక్క కార్యములు మరి బిలాము చూస్తున్నాడు. ఇప్పుడు చూస్తున్నట్టు కాదు, కొంచెం కాలం వెయిట్ చేద్దాం. దేవుని వాగ్దానాలు వెంటనే మనకు కనపడకుండా మరి హృదయం నీరసిస్తుంటుంది. ఇటువంటి సమయంలో దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఇప్పుడున్నట్లు కాదు, కొంచెం కాలం వెయిట్ చేయండి అన్నట్లుగా. మరి నక్షత్రం కనపడటానికి కూడా ఎంతో కాలం ఎదురు చూశారు. నక్షత్రం కోసం రావటానికి కూడా జ్ఞానులు ఎంతో కాలము ప్రయాణం చేసి వచ్చారు. కాబట్టి వారి యొక్క నిరీక్షణ ఎక్కడ కోల్పోకుండా అంతే నిరీక్షణతో దేవుణ్ణి ఎలా చేరుకున్నారో, మీ యొక్క ప్రతి ఆశీర్వాదములు మరి నక్షత్రం కోసం ఎదురు చూసినట్లుగా ఎదురు చూడండి. ప్రతి ఆశీర్వాదం మీరు సొంతం చేసుకోనండి. రాజదండము ఏలును. మరి మన యొక్క పాపములు, శాపములు ఏదైతే దీర్ఘకాలపు ఎదురుచూపులు, మరి దేవుడు ఏంటి పట్టించుకోవట్లేదా, దేవుడు ఏంటి మరి మమ్మల్ని మర్చిపోయాడు అన్నప్పుడు ఆయన రాజదండం ఎప్పుడూ గట్టిగానే ఉంది మన కోసమై. మరి ప్రత్యేకించి ఒక సమయం ఉంది, వేచి ఉండండి అని మనకి దేవుడు మరి ఒక గొప్ప విధంగా ఈరోజు ఎదుర్కొని గొప్ప మేలు దయచేయనట్లు ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య ప్రభా, మరి బిలాముని ఎలాగైతే ఏర్పాటు చేసుకున్నావో, ఎంతో ఆశీర్వాదములు దయచేసావో, మా కోసం అన్ని ఆశీర్వాదములు సిద్ధం చేసినందుకు నీకు వందనాలు ప్రభా. నీకు నక్షత్రం ఉదయించినట్లుగా ప్రభా మరి అడ్వెంట్ కాలంలో మా కోసం ఉదయించినందుకు, నీకు మా కోసం ఏర్పరిచిన ఏర్పరిచిన ప్రతి ఆశీర్వాదం నెరవేర్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.